చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పీ ఫోర్ ఒక సభ పెట్టి పెద్ద ఎత్తున జనాలను అక్కడ పోగేసి వారు సెల్ఫ్ గోల్ వేసుకుంటే, సరే పెద్దోళ్ళు వచ్చి పేదోళ్ళకు సహాయం చేస్తారో తెలియదు కానీ పేదోళ్ళకి నిజమైన పేదరికం ఎలా ఉంటుంది అనేది ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళిందో తెలియ లేదో తెలియదు కానీ చిత్తూరు జిల్లాలో ఒక గృహిణి పదివేల రూపాయల వడ్డీకి తీసుకొని ఆ వడ్డీ తీర్చలేక, ఆ వడ్డీ కట్టలేక, ఆ పదివేలు అప్పు తీర్చలేక వడ్డీలు ఇచ్చిన ఫైనాన్స్దారులు ఆవిడ ఇబ్బందులు గురి చేస్తూ ఉంటే రైలు పట్టాల మీద పడుకొని చనిపోయడానికి ఆత్మహత్య చేసుకునేందుకు వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడిన ఆ గృహిణి పరిస్థితి చూస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవాలి. ముఖ్యమంత్రి నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్ని మాటలు చెప్పినా ఇలాంటి పేదరికంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల ప్రజలని ఆదుకోండి ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రజలలో ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది.